కొన్ని కష్టపడ్డా నేను గోవన్న అనుచరుడుగా పనిచేసిన కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వడం వల్ల మళ్ళీ నా సొంత గూటికి చేరాలని నేను గట్టిగా నిర్ణయించుకున్నా. ఎవరి ఎవరి ఒత్తిడి కానీ ఎవరి బలవంతం కానీ ఏది లేదు. ఏదంటే చాలామంది అన్నారు మళ్ళీ మీరు వస్తేనే బాగుంటుంది, మళ్ళీ పార్లమెంట్కి పంపాలని. ఆ ఉద్దేశం ప్రకారం ఈసారి మనకు మా తండ నుంచి పందిమడుగు దూప్య తండ నుంచి అధిక మెజార్టీతోని ఇస్తామని మీ అందరి ముంగట హామీ ఇస్తున్నాం.
జై తెలంగాణ.
జై నాయకత్వం, నాయకత్వం.